మేడ్చల్ జిల్లా శామీర్ పేటలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా బోధి స్కూల్ ఆఫ్ యోగా జాతీయ స్థాయి అవార్డుల ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి, మిస్ ఇండియా రష్మిక సహా పలువురు పాల్గొన్నారు. ఢిల్లీ, కర్ణాటక, తమిళనాడు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర తదితర ప్రాంతాలకు చెందిన రెండు వందల మంది యోగా ప్రతిభావంతులకు అవార్డులు అందజేశారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ నిత్యం బిజీగా ఉండే జీవితంలో ప్రశాంతత, ఏకాగ్రత, ఆరోగ్యం కోసం యోగా ఎంతో అవసరమన్నారు. ప్రధాని మోదీ యోగా ప్రాధాన్యతను ప్రపంచానికి చాటారన్నారు. అవార్డు గ్రహీతలు, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, శిక్షకులు యోగాను మరింత విస్తృతంగా కులమతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రచారం చేసి మానవాళికి మేలు చేయాలన్నారు.
ఐఏఎస్, ఐపీఎస్ చదువుకున్న వాళ్ళంతా కూడా, ఆఫీసర్స్ అందరూ కూడా ఉదయాన్నే యోగా చేసి మరి ఎవరి పనిలో వాళ్ళు పోతుంటారు. కాబట్టి పొలిటికల్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ మధ్యకాలంలో యోగా మీరందరికీ తెలుసు, మన ప్రైమ్ మినిస్టర్ గారు మరి యోగా ప్రారంభించి ప్రపంచానికి తెలియజేసినటువంటి మన ప్రైమ్ మినిస్టర్ గారు ఉన్నారు. అదేవిధంగా మనందరం కూడా యోగా చేయడం వల్ల ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అశోక్ గారు మమ్మల్ని పిలవడం చాలా సంతోషం.